Guys, welcome back to my channel. After a very long time నేను ఇప్పుడు తిరుపతికి వెళ్తున్నాను అనమాట. One with one of my bestest friend. ఇద్దరం ప్లాన్ చేసుకొని వెళ్తున్నాము. ఆ, పోతూ పోతూ మాట్లాడుకుందాం, నాకు ఎక్కువ టైం లేదు, నాకు ట్రైన్కి టై లేట్ అవుతుంది. ప్లాట్ఫామ్ ఫైవ్ అన్నారు, తర్వాత ఎయిట్ అన్నారు. ఒక మూల నుండి ఇంకో మూలకు వెళ్ళేసరికి అయిపోయింది. ఇది మా ట్రైన్, ఇందులోనే మేము ప్రయాణం చేయబోతున్నాం ఇప్పుడు. వావ్, యూకేలో ఉండి ఉండి ఆ తొక్కల ఫ్లైట్స్ ఎక్కి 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 నేను బాగా ఇదైపోయా. ట్రైన్స్ ఎక్కాలంటే ఒక ఆనందం పుట్టుకొస్తుంది నాకు. ఇక్కడ ఇక్కడ అక్క ఇక్కడ
వినిపిస్తుందా?
ఉట్టి ఆడియో వినుకుంటే నువ్వు సీరియల్ చూసేస్తున్నావా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ట్రైన్ స్టార్ట్ అయ్యి ఒక ఫోర్ అవర్స్ అవుతుంది. మమ్మీ ఇచ్చిన అన్నం, రోటీస్, చిప్స్ ఆల్ డన్. కానీ మా ఆకలి మాత్రం తీరతలేదు. రేర్ ట్రైన్ రా ఇది, వారానికి మూడు సార్లు.
ఉమ్. అందుకే రాలేదు సమోసాలు.
సమోసా లేదు, మిర్చి బజ్జీ లేదు, ఏమీ లేదు.
ఊరుకో ఊరుకో, అక్కడికి వెళ్ళి తిందాం.
కానీ పూట పూటకి బాగా మిర్చి వాసన, సమోసా వాసన, సంథింగ్ ఇట్లా ఇట్లా వేడి
బేల్పూరి బేల్పూరి చట్పట్ ఉంటుండే మొత్తం.
spicy kind of smell was coming. కానీ ఎవరు రాలేదు. బిస్లరీ వాటర్ బాయ్ తప్పితే ఇంకొక మనిషి రాలేదు.
ఈ పిల్ల నేను చెప్పినందుకు గోరింటాకు నెయిల్ పాలిష్.
ఏ ఇది మొన్నే పెట్టుకున్నా.
Good morning. ఒక ట్వంటీ మినిట్స్లో we reaching Tirupati. ఇంత ఎక్సైటెడ్గా ఎప్పుడు ఫీల్ కాలేదు అసలు. ఎప్పుడైనా సరే ఫ్యామిలీతోటి తిరుపతికి మస్తు సార్లు పోయినా కానీ this time something it's something special, it's something different. I don't know why. After very long time ఒకటి, ఇంకోటి ఫ్రెండ్స్ తోటి వెళ్తున్నాను. And this time it's not family, mummy వాళ్ళు లేరు. తిరుపతికి ఎప్పుడు మమ్మీ వాళ్ళు లేకుండా వెళ్ళలేదు. అండ్ ఆల్వేస్ తిరుపతికి వెళ్ళిన ప్రతిసారి it it used to be mummy వాళ్ళ anniversary, and it is this time different. So.
ఏంటి ఇప్పుడు ప్రాసెస్?
పోదాం అటు వెళ్ళి ఫ్రెష్ అప్ అవుదాం.
విష్ణు నిలయం ఇదేనా?
ఇదే మరి
స్నానం చేసిన చెమటలు పడుతున్నాయి, అట్లుంటే కష్టం. చాలాసేపు వెయిటింగ్, చాలా కష్టం. తర్వాత we got ready, she's getting ready. అలానే నిన్న మమ్మీ కట్టించిన పూరీలు ఇలా బ్రేక్ఫాస్ట్కి తినేస్తున్నాము. Then will start. భయం అవుతుందిరా నాకు ముందే. మొత్తం రిలాక్స్ మోడ్కి పోయినా సరే మళ్ళీ ఎక్కలేము. వెంకటరమణ గోవిందా గోవిందా. సిక్స్ ఫిఫ్టీ మెట్లు అయిపోయాయి. We are for a break. కొంచెం మనము అని కాకుండా జోష్లో ఎక్కితే ఎక్కచ్చు. కాళ్ళు వస్తున్నాయి కాకపోతే.
కదా, ఎందుకు అడ్డమైన ఫిలాసఫీలు?
ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు మమ్మీ ఎత్తుకొని మరి ఎక్కిందంట నన్ను ఎత్తుకొని. నన్ను నేను మోసుకొని ఎక్కనికే నాకు అయితలేదు. మమ్మ అప్పట్లో నన్ను మోసి మరి ఎక్కిందంట. ఎక్కుతున్నాం కానీ ప్రతి వంద మెట్లకు మేము బ్రేక్ తీసుకుంటున్నాం. ఎప్పటి నుండే కోరుకుండే తిరుపతి మెట్లు ఎక్కాలి, నడకతో కొండెక్కాలి అని చెప్పేసి. బట్ ఎప్పుడు ఎక్కలేకపోయినా, ఎందుకంటే మస్తు భయమైంది. అమ్మో ఎట్లా ఎక్కుతారు, చాలా మెట్లు ఉంటాయి, చాలా దూరము, అమ్మో అది ఇది అని చెప్పేసి మస్తు భయమైంది. అంటారు కదా తిరుపతికి వెళ్ళాలంటే వెళ్ళలేము, దేవుడు నేను చూడాలనుకుంటే వెళ్తాము అని చెప్పేసి. I read this on Instagram. Maybe that's the reason I'm here today. Alekhya's parents, నానమ్మ తాత.
ఇలా బుక్ చేస్తావా? ఇలా బుక్ చేస్తావా?
This video is for you. నేను నామం పెట్టుకున్నాను, తను పెట్టుకోలేదు.
హలో, నీకు పెట్టి వెళ్ళిపోయింది ఆమె, ఆ తర్వాత ఏడ్చింది. ఓకే
ఆ తర్వాత తను వచ్చి నిన్ను అడిగింది, వద్దు ఇంత సీరియస్ ఫేస్, ఇంత పెండమాకు అంత వద్దు అంటే సరే అనుకుంటే వెళ్ళిపోయింది. నేను వద్దు అన్నాను, కానీ ఆమె జబర్దస్తి పెట్టింది.
పెట్టావుగా, అయిపోయిందిగా, నువ్వు సాటిస్ఫైడ్ కదా, బంద్ చేయాలి.
ప్లీజ్ టేక్. బేసిక్గా నేను నా నైట్ నుండి క్రేవ్ అవుతున్న బేల్పూరి ఇది.
బేల్పూరి ట్రైన్లో తినాల్సింది
లెపర్డ్ క్రాసింగ్, మళ్ళీ వేరే వేరే యానిమల్స్ వస్తాయంట ఇక్కడ. మూవ్ ఇన్ గ్రూప్స్ అండ్ బోర్డులు రాశారు. అప్పటి నుండి అందరు ఉండే కానీ అవుట్ ఆఫ్ నోవేర్ ఇద్దరం అయిపోయాం.
కాదు. ఫ్రెండ్షిప్ కోసం ఒకవేళ వచ్చిందనుకో, నువ్వు నా ముందు దూకుతావా? అవునని చెప్పు అట్లీస్ట్.
వచ్చినప్పుడు చూద్దాం, వచ్చినప్పుడు చూద్దాం రా.
వచ్చినప్పుడు ఏంటి డిస్కషన్ పెడతావా?
లేదు అప్పుడు నువ్వు చూడు నా సత్తా ఏంటో.
బొక్కలేనా?
ప్రాణాలని పణంగా పెట్టి వ్లాగ్ చేస్తున్నాం. ఓ లైక్ దీని మొహాన కొట్టారు, ఓ లైక్ దీని మొహాన కొట్టారు, చంపుతుంది.
ఇచ్చుడు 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 ఇచ్చుడు. ఇలా మెట్లెక్కుతూ తిరుమలకి వెళ్తున్నప్పుడు ఇట్లా పక్కన అడవి సైడ్లో ఇలా రాళ్ళని ఇలా పెడితే ఇల్లు కట్టుకున్నట్టు, ఇల్లు నిజం లైఫ్లో ఇల్లు కట్టుకుంటామని నమ్మకం అంట. తెలీదు నిజమైతే లేదో తెలీదు, బట్ I'm manifesting. Hopefully నేను కూడా ఓ రెండు ఫ్లోర్లు చాలు మన కోసం, మన ఫ్యామిలీ కోసం రెండు ఫ్లోర్లు చాలు. So hopefully I also build a house for myself.
ఏంటి
Almost there. Done. Govinda Govinda. ఇప్పటికైతే రెస్ట్ తీసుకుంటూ కాళ్ళు ఒత్తుకుంటూ కూర్చుంటున్నాను. Good morning. So బేసిక్గా ఇవాళ చాలా అంటే చాలా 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 రచ్చలు అవుతున్నాయి మార్నింగ్ మార్నింగ్ నుండి. ఫస్ట్ థింగ్ లెగ్ పెయిన్స్ ఇంకా తగ్గలేదు. సెకండ్ థింగ్ ఫ్రెష్ అయిన తర్వాత చీర కట్టుకున్నప్పుడు చీర సరిగ్గా లేక మమ్మీని ఫుల్ తిట్టిన, ఏంది మమ్మీ ఇలాంటి చీర ఇచ్చినావు నాకు, నాకు చీర కట్టుకొని వస్తలేదు, చీర గలీజ్ ఉన్నది ఇది అది అని కూడా ఫుల్ ఫ్రస్ట్రేట్ అయిపోయినా. మాకు మార్నింగ్ దర్శనం ఉండే అండ్ ఫోన్లు అన్నీ పడేసి రికార్డ్ చేసే టైం మూడ్ మొత్తం ఖరాబ్ అయిపోయినాక ఇంకా రికార్డ్ చేసే టైం లేకుండే నాకు, అస్సలు రికార్డ్ చేయలే, గమ్మున ఇది చేసేసి వెళ్ళిపోయినా. We had breakfast and దర్శనంకి వెళ్తే తెలిసింది దర్శనం ఇప్పుడు కాదు సాయంత్రం అని చెప్పేసి. ఇప్పుడు నేను రిగ్రెట్ అవుతున్నాను ఎందుకు మమ్మీ నన్ను మాటలు అన్నాను అని, బట్ స్టిల్ నా not satisfied the outfit అనమాట. సో నాలాగే వేరే వాళ్ళు కూడా వ్లాగ్ చేస్తున్నారు. నేను చెప్పా కాబట్టి చీర వేసుకుంది.
చెప్తున్నా కదా దీని ఫీలింగ్, ప్రపంచంలో ఎవరు చీరేసుకున్నా ఇది చెప్పింది కాబట్టి వేసుకున్నారని.
అవును మనీ. పొద్దుటి నుండి చీరను మస్తు తిట్టుకున్నా, మమ్మీని మస్తు తిట్టుకున్నా. But one lady came, she asked ఈ చీర ఎక్కడ తీసుకున్నావు, బాగుంది అని చెప్పేసి. Now I'm satisfied with the outfit.
మధ్యాహ్నం బ్రేక్ లంచ్ చేసేసి వచ్చిన తర్వాత full cold, headache, body pains అన్నీ అయితే ట్యాబ్లెట్ మాత్రం ఒక్కట్లేదు. వెళ్ళి ట్యాబ్లెట్ తెచ్చుకొని ట్యాబ్లెట్ వేసుకొని తిని ఒక గంట స్లీప్ వేస్తే కానీ మనిషి మనిషిలే కావలేదు. నాకు హెల్త్ బాగాలేదు కదా, చెప్పాలి కదా. అవును మరి నేను ఎంత కష్టం పడ్డాను అసలు. ఆ మెడికల్ షాప్ కూడా ఫీల్ అయ్యిండు, ఎందుకమ్మా మీరు ఇక్కడ ట్యాప్ వాటర్ తాగారు అని చెప్పి. Let's go to దర్శనం. అపా పోదామా? టైం పడుతుంది ఇంకా. ఫైవ్ ఫిఫ్టీన్ అన్నా, ఏంటి టైం నీకు?
రెడీ అయ్యి కూర్చున్నా నేను.
ఇంతలా పెట్టావేంటా లిప్స్టిక్?
అంటే అది.
ఎవ్రీ టైం తిరుపతి వచ్చినప్పుడు దర్శనం అయిపోయే వెంటనే లడ్డూస్ కోసం పోతుండే. లడ్డూల కౌంటర్ అక్కడ ఉంది, లడ్డూస్ కోసం పోతుండే. నేను, మమ్మీ, అక్క అక్కడ దర్శనం అయిపోయాగానే పక్కన కూర్చుంటే డాడీ వెళ్ళి లడ్డూలు తీసుకుని వస్తుండే. We are all exhausted, no? మేము ఎక్స్ట్రా పని చేయం. Daddy used to have patience to go get the laddoos and come. కానీ ఇవాళ ఫస్ట్ టైం నేను నా మట్టికి నేను వెళ్ళి లడ్డూస్ తీసుకొని వస్తుంటే, అంటే we came for laddoos అనమాట. దానికి మేము నడిచిన నడకకి బా ఏంట్రా బాబు, లడ్డూస్కి కూడా ఇంత నడవాలా అనిపించింది. అప్పుడేమో ఏంటి నాన్న ఇంతసేపు తీసుకుంటున్నాడు, ఇంత జల్దీ రావచ్చు కదా, ఎందుకు ఇంత లేట్ చేస్తాడు అది ఇది అని కూడా విసుక్కుంటా బయట వెయిట్ చేస్తుండే. But now we feel you, daddy.
ఇంకా నైట్ దర్శనం చేసేసుకొని మేము మంచిగా వచ్చి రెస్ట్ తీసుకొని పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ చేసి రూమ్ వెకేట్ చేసి బయలుదేరిపోయినాం. Because evening మాకు ట్రైన్ ఉందన్నమాట. ఇంకా తిరుమల దిగిన తర్వాత కింద అమ్మవారి టెంపుల్‌లో దర్శనం చేసుకోవాలి కాబట్టి పొద్దున్నే బయలుదేరినాము. ఎళ్లి మంచిగా దర్శనం గిట్ట చేసుకొని రైల్వే స్టేషన్‌కి బయలుదేరిపోయినామనమాట. అప్పటికి full cold, fever, ఆహ్, బాడీ పెయిన్స్ మస్తు అయిపోయి మస్తు ఇట్లా సిక్ ఉండే. ఇంకా నేను ఏం రికార్డ్ చేయలేదు. కింద దర్శనం కాడ ఏం రికార్డ్ చేయలేదు. డైరెక్ట్‌గా లంచ్‌కి దిగి లంచ్ చేసేసుకొని పార్సల్ డిన్నర్‌కి పార్సల్ తీసేసుకొని ఇక బయలుదేరిపోయినాము. So that's about my Tirupati vlog. I hope you guys enjoyed it. ఇంకో కొత్త వ్లాగ్‌తో మీ ముందుకు వస్తాను. Until then, don't forget to like, share and subscribe. Stay subscribed for my next vlog. See you all. Tata, bye.